అందరికీ నమస్కారం. ఈ వీడియో ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే గొర్రెలు, మేకలు, పొట్టేలు కొత్తగా పెంచేవారు, కొత్తగా ఫామ్ పెట్టేవాళ్ళు ఎసొంటి తెచ్చుకోవాలనే దాని గురించి ఒక వీడియో. నేను ఇది ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళని అడిగి చేస్తున్నాను అనమాట ఈ వీడియోస్. మెయిన్ ఏంటంటే మీరు ఈ గొర్రెలైనా మేకలైనా పొట్టేలైనా మీరు రైతుల దగ్గర నుంచి తీసుకోవడం మంచిదన్నమాట. రైతులు ఉంటారు కదా పల్లెటూర్లలో, రైతుల కాడికి పోయి తీసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే మధ్యలో దళారీ వ్యవస్థ ఉండదు, రేటు కూడా తక్కువ పడుతుంది. ఇంకోటి వచ్చేసి కొంతమంది బ్రీడింగ్ బ్రీడర్స్ ఉంటారు, అవి ఫామ్లు ఉంటాయి, అవి వాళ్ళే పిల్లల్ని పుట్టించేసి మనకు అమ్ముతుంటారు అనమాట. అసొంటి వాళ్ళ కాడ కొంచెం రేట్ ఎక్కువైనా కానీ తీసుకుంటే చాలా బెటర్ అనమాట. ఇంకా అసొంటి వాళ్ళ కాడ ఉంటే మీ కాడ మీ సరౌండింగ్లో ఉంటే తీసుకోండి, ఒక రూపాయి ఎక్కువైనా కానీ మీకు ఉపయోగకరంగా ఉంటుంది అనమాట. ఎందుకంటే వాళ్ళు అన్నీ డివార్మింగ్ చేస్తారు, అన్ని వ్యాక్సిన్స్ వేస్తారు, అన్ని జాగ్రత్తలు తీసుకుంటారు కాబట్టి పిల్ల చాలా హెల్తీగా ఉంటుంది అనమాట వాళ్ళ కాడ. అది చూసి తీసుకోండి. ఇంకోటి లాస్ట్కు ఏమి ఇక ఇది దొరకనప్పుడు ఏం చేయాలంటే సంతకు సంతకు పోయినప్పుడు ఏంటంటే జాగ్రత్తగా చూసుకోండి. ఒకేసారి యాభై అరవై పిల్లలు కాకుండా ఒక ఇరవై ఒక ఇరవై ఒకసారి ఇరవై ఒకసారి ఇరవై అట్లా తెచ్చుకోండి. అట్లా తెచ్చుకుంటే ఏంటంటే మన పిల్లలు కూడా మనకు ఒకేసారి యాభై కొనేటప్పుడు వేరే తీరుగా ఉంటుంది, ఒక ఇరవై కొన్నప్పుడు మనకు క్లియర్గా కనిపిస్తుంది అనమాట. వాటి మీద ఏంటంటే జాగ్రత్త తీసుకోవాలి. మీకు ఎక్స్పీరియన్స్ ఉంటుంది కదా, మీ మీ ఎమ్మటి ఉన్న వాళ్ళు ఎవరో ఒకరు ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళని తీసుకొని వెళ్ళండి. తీసుకొని వెళ్తే ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఆడవి గొర్రెలు మేకలు తీసుకొచ్చారు అనుకోండి, అవి one year to one and half year ఉన్నాయి తీసుకోండి. ఎందుకంటే అవి ఎక్కువ ఎక్కువ మీకు ఎక్కువ ఉన్నాయి తీసుకుంటే వేస్ట్. అంటే ఈ మన కాడ పిల్లలు పుట్టే తక్కువ పడతాయి కదా, వన్ ఇయర్ నుంచి వన్ అండ్ హాఫ్ ఇయర్ లోపల తీసుకుంటే ఏంటంటే మనకి మన కాడికి వచ్చినాక ఎక్కువ పిల్లలు పెడితే ఎక్కువ ఈతలు ఇస్తాయి అన్నమాట. ఇంకోటి వీటి మీదకి క్రాసింగ్కి మగ పొటేలు వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి టూ ఇయర్స్ ఉన్నది తీసుకోండి. ఇవి వచ్చేసి రెండు నుంచి నాలుగు పళ్ళు, అంటే ఆ పర్మనెంట్ పళ్ళు అవి ఉంటాయి కదా, చిన్నప్పుడు కాకుండా పర్మ మంచిగా అవి ఉన్నాయి చూసుకోండి. మీరు ఏంటంటే పళ్ళని బట్టి వయసు మీకు తెలుస్తుంది ఆటోమేటిక్గా ఆ పొటేల్ది. కానీ పొటేలు డబ్బులు తక్కువ అని మీరు తీసుకోకండి, మంచి డబ్బులు పెట్టే మంచి తీసుకోండి. తీసుకుంటే మీకు ఉపయోగకరంగా ఉంటుంది అనమాట ఎప్పటికైనా. ఇంకోటి వచ్చేసి ఈ మీరు మందల మందల కొన్నప్పుడు ఏం చేయాలంటే మీరు మందల కొన్నారనుకోండి, తల్లితో పాటు మేకతో పాటు మేక పిల్లలు కూడా ఉంటే ఇంకా మీకు చాలా బెటర్ అనమాట. అసొంటి ముందు సెలెక్ట్ చేసుకోండి. అసొంటి లేనప్పుడు లేకుంటే ప్రెగ్నెన్సీ ఉంటున్నాయన్నా మీకు ఐడియా ఉంటుంది కదా, అసొంటి తీసుకున్నా కానీ ఏ మంచిగానే ఉంటుంది అనమాట. ముందు వాటికి ప్రిఫరెన్స్ ఇవ్వండి. లేని పక్ష ఈ రెండు లేని పక్షంలో మీరు వేరే వాటికి ప్రిఫరెన్స్ ఇవ్వండి మేకలకి, మేకలైనా గొర్రెలైనా, మీకు ఇంకా ఐడియా కోసం అనమాట అది. ఇంకో వచ్చేసి ఇంకా పొటేలు పిల్లలు, పొటేలు ఫామ్ పెట్టే వాళ్ళు ఏం చేయాలంటే మూడు నుంచి నాలుగు నెలల పొటేళ్ళు పాలు మరిచినవి పదిహేను నుంచి ఇరవై కేజీలు మినిమం మధ్యలో ఉన్నాయి తీసుకోండి. తీసుకుంటేనే మీకు హెల్తీగా ఉంటాయి, ఏ మంచిగా ఉంటాయి అన్నమాట. రేటు తక్కువ అని తక్కువ పిల్లల్ని తీసుకుర్రు అనుకోండి, పాలు ఇచ్చేవి పాలు పాలు తాగేవి తీసుకుర్రు అనుకోండి, మీరు కంపల్సరీ లాస్ అయిపోతారు ఈ ఫీల్డ్లో. అందుకనే మీరు ఒక తక్కువ రేటుకు వస్తాయని మాత్రం అవి తీసుకోకండి. తీసుకునే కొంచెం మంచి పొటే పొట్టేలే తీసుకోండి, మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు అనమాట. ఇంకోటి ఏంటంటే గొర్రెలకు మేకలకు ఏదైనా కానీ ఒక ఇరవై గొ ఇరవై గొర్రెలకు ఒక పొట్టేలు కంపల్సరీ కావాలి. ఇప్పుడు వంద ఉన్నాయి అనుకోండి, ఐదు పొట్టేలు కంపల్సరీ కావాలి. ఇది ఇప్పుడు గొర్రెలలో అనుకోండి, నెల్లూరు జోడిపి అన్న తీసుకోండి, నెల్లూరు బ్రౌన్ ఉంటుంది, నెల్లూరు పల్లా ఎక్కువ ఏంటంటే ఇవే ఎక్కువ వాడుతుంటారు కదా మన కాడ, అదొకటి. మళ్ళీ మాచర్ల బ్రీడ్ ఉంటుంది, మాచర్ల కూడా తీసుకోండి. ఇంకా ఎక్కడెక్కడ వీలుని బట్టి మీరు తీసుకోండి. ఈ పొట్టే ఏంటంటే పెద్ద మంచి విత్తనం ఉన్న పొట్టేలు మాత్రం మంచి నెల్లూరు జుడిపిల్లే కానీ మంచి విత్తనం ఉన్న పొట్టేలు మంచి పొట్టేల్ని మాత్రం తీసుకోండి వీటి మీదకి, ఎందుకంటే అది కంపల్సరీ మెయిన్ అనమాట. పొట్టేలు అనేది ఇంపార్టెంట్. ఇంకా మేకలలో వచ్చేసి మీ కాడ మీకు లోకల్ ఉంటాయి కదా, లోకల్ ఉన్న మేకల్ని తీసుకోండి. మీ మీ ఏరియాలలో ఏ మేకలు అమ్ముడుపోతాయి, ఎసుంటి అమ్ముడుపోతాయి అవి తీసుకోండి. వాటి మీదకి మాత్రం మేకపోతుల్ని జమునాపూర్ అయినా హుస్నాబాద్ ఈ మేకపోతుల్ని మాత్రం తెచ్చుకోండి. రేట్ ఎక్కువైనా కానీ మంచి మేకపోతుల్ని తెచ్చుకోండి. ఈ ఆటోమేటిక్గా ఈ బ్రీడింగ్ పర్పస్ పెట్టేవాళ్ళు అంటే మేకలు గొర్రెలు తెచ్చుకునేటోళ్ళు మాత్రం కంపల్సరీ ఏంటంటే అవి మనకు ఆరు సంవత్సరాల దాకా మన కాడ ఉంటాయి కాబట్టి మంచి జాగ్రత్తగా చూసుకోండి, మంచి సెలెక్ట్ చేసుకొని తీసుకోండి. ఎందుకంటే పొట్టేళ్ళు ఒక టూ ఇయర్స్ కాగానే మనం అమ్మేస్తుంటాం, one and half two years కాగానే. కానీ ఈ మేకలు గొర్రెలు అయినా కానీ మన కాడ ఒక సిక్స్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ ఉంటాయి కాబట్టి వా వాటితో ఉంటాయి కాబట్టి మొత్తం వ్యవస్థ అంతా నడిచేది. అవి జాగ్రత్తగా తెచ్చుకోండి. సో ఇదే అనమాట. ఇంకా మిగిలిన నెక్స్ట్ వీడియోలో మిగిలినవి చెప్తా. నీ వీడియో నచ్చితే షేర్ చేయండి, సబ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు చెప్తున్నా.